చిత్ర కళాకారులను ఆనాడు బ్రహ్మతో పోల్చేవారు. చిత్ర కళాకారులకి ఎంతో గౌరవం ఇచ్చేవారు. చిత్రం గీశాడంటే ఆ చిత్రాన్ని చూసి ఎంతో విచిత్రంగా చూసిన రోజులున్నాయి. ప్రస్తుత పరిస్థితిలో కళాకారులకి అటువంటి గౌరవం దూరమైంది. ఎందుకంటే డిజిటల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆర్టిస్టులకు కొంత ఆర్థిక ఇబ్బందుల్లో ఎదుర్కోవడం అందరూ మనం చూస్తున్నాం. ఈరోజు ఆర్టిస్టులు ఒక బిల్డింగ్ ఎక్కి ఆర్టులు వేస్తూ ఎన్నో కష్టాలు పడుతున్న సందర్భాలు ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తున్నామని, ఎంతో గొప్ప గొప్ప కళాకారులు మన ముందు కనుమరుగైపోతున్నారని, ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పెయింటర్స్ కళాకారులను, ఆర్టిస్టులను ప్రభుత్వం ఆదుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram painters and artist association అధ్యక్షుడు పరిమి రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. కళాకారుల దినోత్సవం సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
వరల్డ్ ఆర్ట్ డే సందర్భంగా చిత్రకారులకు, చిత్రకళా అభిమానులకు అందరికీ కూడా మా Bhimavaram painters and artist association తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మన పూర్వీకులను అందరినీ కూడా చిత్రకారులని మననం చేసుకోవాల్సిన ఈరోజు తప్పనిసరిగా అందరూ మననం చేసుకోవాలి. అలాగే చిత్రకళలో ముఖ్యులైనటువంటి దావెన్సీ దావెన్సీ గారు పదిహేను వందల శతాబ్దంలో మొదలుపెట్టి ఒక బొమ్మని పదిహేను వందల యాభైలో మొదలుపెట్టి పదిహేను వందల యాభై మూడులో పూర్తి చేశాడు మోనాలిసా బొమ్మని. ఆ బొమ్మకి చాలామంది విమర్శకులు సైతం ఆశ్చర్యచకితులు చేసింది. ఆ ముఖ కవళికలు చాలామంది ఎన్ని అర్థాలు ఉన్నాయో కూడా వివరించి చెప్పడం జరిగింది ఆనాటి కళ ఈ కళాఖండాన్ని చూసి. ఆయన దావిన్సీ పద్నాలుగు వందల శతాబ్దంలో పద్నాలుగు వందల డెబ్బై రెండులో జన్మించారు. ఆయన పద్దెనిమిది ఏళ్ళ పాటు శిష్యర్కం చేసి వరల్డ్ ఆర్ట్ బుక్లో పేరు నమోదు చేసుకోవటం కూడా ఆయన జరిగింది. అటువంటి మహానుభావుల్ని ఈరోజు ఆర్ట్ డే సందర్భంగా మనం స్మరించుకోవటం ఎంతైనా స్ఫూర్తిదాయకం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము భీమవరం పెయింటర్స్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున అందరం కూడా సమావేశమై దావిన్సీకి శుభాకాంక్షలు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకు కూడా ఆర్టిస్టులకి కళాభిమానులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు పరిమి రామకృష్ణ, భీమవరం. ఈరోజు స్మరణకి తెచ్చుకోవటం జరిగింది. ముఖ్య కళాకారులందరినీ కూడా ఈ టెక్నాలజీ పెరిగిన ఈ రంగంలో చాలా ఒడిదుడుకులు భరిస్తూ చిత్రకారులు జీవనం సాగిస్తున్నారు. ఈ ఏప్రిల్ పద్నాలుగు దినం అనగా పదిహేను వందల డెబ్బై రెండు ఏప్రిల్ పదిహేనున దావిన్సీ జన్మించాడు కాబట్టి ఆ రోజున వరల్డ్ బుక్లో చిత్రకారుడిగా నమోదు చేసుకోవటం దావిన్సీ జరిగింది. కాబట్టి ఈరోజు ఏప్రిల్ పదిహేను మనం వరల్డ్ ఆర్ట్ డేగా జరుపుకోవటం జరుగుతుంది. చిత్రకళలో ఎన్ని ఇబ్బందులున్నా ఇదివరకు పూర్వం మహారాజుల కాలం నుంచి చిత్రకళ చిత్రకళకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవి. అలాగే గౌరవం, ఆదరణ అంతా లభించేది. పెరుగుతున్న టెక్నాలజీ వల్ల చిత్రకళలోని చిత్రకారులకు కొద్దిగా ఆదరణ తగ్గినప్పటికీ టాలెంట్ ఉన్న చిత్రకారులకి బాగానే ఉంది. కానీ ప్రభుత్వ పరంగా చిత్రకారులను ఆదుకుంటే ఇంకా చిత్రకళ రంగంలో ఎన్నో కొత్త పుంతలు తొక్కడానికి చిత్రకారులకు ఆస్కారం ఉంటుంది. ఒడిదుడుకులు పడుతున్న ఈ చిత్రకళకు న్యాయం చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని కోరుకుంటూ ఈ కళ అంతరించిపోకుండా చేసే బాధ్యత ప్రభుత్వాందే. అందుకని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మా పెయింటర్స్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులందరూ కూడా చట్టాల్లో మార్పులు తెచ్చైనా సరే కళాకారులను ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాను.